విశాఖ వన్ టౌన్ ప్రాంతంలోని థాంప్సన్ వీధిలో రాత్రైతే కొందరు ముష్కరులు చెలరేగిపోతున్నారని, అందరిపై దాడులు చేస్తున్నారని, మందుబాబులు విపరీతంగా రెచ్చిపోయి ఆడవారిని సైతం ఇబ్బందులు పెడుతున్నారని అక్కడి నివాసులు పేర్కొన్నారు. దయచేసి పోలీసు వారు ఈ ఉదంతంపై స్పందించి తగు న్యాయం చేయాలని కోరుతున్నారు.
చిలకపేట నుంచి వచ్చి ఇల్లు కొనుక్కున్నాం. రెండు వేల పద్నాలుగులో కొనుక్కున్నాం.
హ్మ్.
కొనుక్కున్న తర్వాత కొంత కొంత రోజులు అయిన తర్వాత అక్కడ ఎందుకు మీరు తాగుతున్నారు, ఇలా చేస్తున్నారు, మా ఆడపిల్లలతో ఉన్నాం కదా, ఇలా చేస్తున్నారు అని తిరిగేసి మమ్మల్ని బీరకాయలతోనూ రాళ్ళు మొదలు
హ్మ్. ఎక్కడ తాగుతున్నారు ప్లేస్?
ఇంటి ముందలే
ఎదరేనండి.
మీ ఇల్లు ఎక్కడుందమ్మా అడ్రస్?
అంటే సాంసంగ్ స్ట్రీట్
గ్రౌండ్కి ఎదరండి.
హ్మ్.
గవర్నమెంట్కి ఎదరంటే వన్ టౌన్ దగ్గర
వన్ టౌనా? విశాఖపట్నం.
సార్
విశాఖపట్నం బెల్ట్ కింద సార్, బెల్ట్ కింద ఉంటున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నికాంగా ఐదుగురు ఆడపిల్లలతో మేము ఉంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఉంటే ఎందుకు ఇలా తాగుతున్నారు, ఆడపిల్లలతో ఇలా ఉంటున్నాము, ఎందుకు ఇలా ఇంటి దగ్గర తాగుతుంటే లంచ్ కుదరే లంచ్ కొరకు ఈ రకం మేము తాగితే నీకు ఎందుకు అనుకుని ఇంట్లో దూరి రాళ్ళతోని మన బీర్ బాటిల్తోని గేటుకేసి వాళ్ళు ఎవరంటే మరి ఒక్కలేం కాదండి,
హ్మ్. హ్మ్. ఎవరమ్మా వాళ్ళెవరు?
బోల్డు మనుషులు వచ్చేస్తున్నారండి, కొట్టేస్తున్నారు, పారిపోతున్నారు.
చాలా జనం అండి పారిపోతున్నారండి.
ఓకే.
రాత్రి అయితే ఆ చీకట్లో నుంచి రాళ్ళు విసిరేసారండి, పెద్ద పెద్ద రాళ్ళు విసిరేసారు.
ఆ ఏరియాలో ఉన్నోళ్ళే.
హ్మ్.
రాత్రి
ఆ భయం పడిపోయి ఇంట్లో దూరిపోయాం.
మరి పోలీస్ వాళ్ళు కంప్లెయింట్ ఇచ్చారా?
ఇచ్చాం, పోలీస్ స్టేషన్ వచ్చాడు,
పోలీసులకు ఇచ్చాం, పోలీసులు వచ్చారు.
ఎక్కడ? ఏ కంప్లెయింట్?
అది వన్ టౌన్కి ఇచ్చాం. వన్ టౌన్కి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఆ అమ్మ అన్నది, ఒక
ఆ!
రమణమ్మ
రమణమ్మ ఉంది, ఆ అమ్మ అన్నది, బాబు ఈసారి కొలపోయండి, మరి ఇసిరినోళ్ళు కానీ దొరకలేదు, వాళ్ళు ఇసిరినోళ్ళు మాత్రం దొరకలేదు,
ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ విసిరారు.
హ్మ్.
ఈసారి కొలపోయండి, మళ్ళీ ఈసారి ఇస్తే సరిగ్గా కరెక్ట్గా చూడండి ఇసిరిన.
కమిషనర్ గారికి ఇచ్చారా?
ఆ కమిషనర్కి ఎన్నోసార్లు కమిషనర్ కాడికి వెళ్ళాం, అన్ని కాడికి వెళ్ళాం.
ఏమన్నారు?
ఆ కమిషనర్ కాడికి వెళ్తే వన్ టౌన్కి అక్కడికి ఇచ్చారు ఈ కాగితం.
హ్మ్.
మనం స్పందనకు కూడా వెళ్ళాం.
హ్మ్.
అన్నీ చేసిన తర్వాత ఇలా చేస్తున్నారు, కెమెరాలు పాన్ కొట్టడం వెళ్ళాం సార్.
హ్మ్.
కెమెరాలు పాన్ కొట్టడం ఇలా కెమెరాలు పాన్ కొట్టేస్తున్నారని ముందు వన్ టౌన్కి వెళ్తే మేమేం చేయలేము, మేము ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోయండి అని అని అన్నారు సార్.
హ్మ్. హ్మ్. హుహు.
అని
హ్మ్.
చూడండి,
అమ్మ కొద్ది సైడ్ కింద మా పని మీద వెళ్తున్నాం అని అన్నాం.
హ్మ్.
అని తర్వాత సైడ్ సరే ఇక్కడి నుంచి మేము ఇక్కడి నుంచి ఎలాగని రాత్రి వచ్చి మొత్తం వాళ్ళు అన్నదమ్ములు వీళ్ళందరూ కలిపి వచ్చేసి ఇంటి మీద దూరి మిమ్మల్ని ఇంటి దూరి తంతాము, మేము మీరు ఏడు చేస్తారు ఇక్కడ అనుకుని రాళ్ళతోని ఈ గడ్డలతోని డోర్ కేసి కొట్టేశారండి.
హ్మ్. ఈ సీసీ కెమెరాలు ఎవరు మీవా?
మాయే సార్, సీఏ గారు పెట్టుకోమన్నారు, మిమ్మల్ని వచ్చి ఇలా కొట్టేస్తారు మీకు తెలిసి నెల
ఓకే. ఓకే.
గొడ్డలు చుట్టుకొని వస్తాడు చూడండి.
రోజులు చిత్త కొట్టేశారు కెమెరా, ఇలా కెమెరాలు చిత్త కొట్టేశారు అని సీఏ గారి కాడికి వెళ్తే అన్నారు, మీరు మేము ఏం చేయలేము అయ్యా కెమెరా, మేము వాళ్ళు ఏం చేయలేము,
అడుగో అడుగో గొడ్డలు చుట్టుకొని వచ్చాడు.
వాళ్ళేం చేయలేము అని రక్షణ గురించి మాకు ఏదో రకంగా రక్షణ మాకు ఎక్కడికి సొంత పిల్లలతో కొనుక్కున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతామండి.
వెళ్ళిపోలేం కదండి పిల్లలతో, ఆడపిల్లలతో ఎక్కడికి వెళ్ళి
అంతగా
మీరు చెప్పండి. మీ పేరు చెప్పి చెప్పండి. ఏం
నా పేరు అప్పలరాజు అండి. అప్పలరాజు. ఇంట్లో ఉండలేకపోతున్నాం. చిన్నదానికి పెద్దదానికి రాళ్ళు వేసి కొట్టేస్తున్నారు. ఆ ఏరియాలో ఉన్నోళ్ళే పేర్లు చెప్పి పోలీస్ స్టేషన్కి ఇస్తే పోలీసులు ఏం పట్టించుకోవట్లేదు. పోలీసులు ఏంటంటున్నారు, ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోండి అమ్మా, ఆ ఏరియా నుంచి వెళ్ళిపోండి, ఇల్లు అమ్ముకొని ఎందుకు అక్కడ ఉంటున్నారు, అలాంటి బోదర్ ఏరియాలో ఎందుకు కొనుక్కున్నారు ఇల్లు, బోదర్ ఏరియా అది, ఆ ఏరియాలో ఉండకండి వెళ్ళిపోండి అని సీఏ గారు అన్నారు. నేనే వచ్చి ఆ ఏంటంటే ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోమంటున్నా, ఇదేనేటండి ధర్మం చెప్పటం, ఇదేనేటంటే మీరు న్యాయం చెయ్యడం, ఇలాంటి న్యాయమేనేటి చేస్తారు ఏంటంటే, జమాలు పంపిస్తే జమాలు కూడా పట్టించుకోకంటున్నారు, మీ కాడికొచ్చి మీరు పట్టించుకోకంటున్నారు, ఏంటంటే ఈ న్యాయము, ఇలాంటి న్యాయం చెప్తున్నారు ఏంటంటే, ఆడపిల్లలతో ఎక్కడికి వెళ్ళిపోతామండి? ఐదుగురు ఆడపిల్లలు పిల్లలు చంపేశారు. మోస రాజు, మోస మెసేను, మోస కొండమ్మ, మోస దేవి, నలుగురు ఇంట్లో దూరిపోయారు. ఆటో కొద్ది ముందుకెట్టేస్తే కొట్టి చంపేశారు ఆ పిల్లని. కోర్టుకు వేసారండి కేసు. ఇప్పుడు వచ్చే కేసు తెక్కాడుతుంది, అటు ఇటు తిరుగుతున్నామండి కేసు కోసం. ఈ పేన్ ఆపరేషన్ పిల్లలు పట్టుకొని తిరుగుతున్నామండి. మాకేంటంటే ఇంట్లో ఉండి కస్తున్నారు, రాత్రి కూడా రాయలు వేసి కొట్టేశారు, బీరు బాటిల్ వేసి కొట్టేశారు, మమ్మల్ని అలాగ ఉండి కస్తున్నారండి. మా సమస్యలు పరిష్కారం ఏం చేస్తారో మీరే న్యాయం చెయ్యాలండి.
చివరికి ఏం కోరుకుంటున్నారు చెప్పండి.